మహోన్నతుడు, పరిశుద్ధ స్థలముల్లో మాత్రమే నివసించేవాడు. ఆయన ఎక్కడ నివసించేవాడమ్మా? పరిశుద్ధ స్థలముల్లో నివసించేవాడు. అలాంటి ఆయన మన మధ్యకు వస్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు. ఎందుకు? మనల్ని మంచి మార్గాల్లో నడిపించడానికి, మంచి ప్రవర్తనతో మనలను ముందుకు నడిపించడానికి, మంచి నడవడికను మనకు నేర్పించడానికి ఆయన వస్తున్నాడు మన మధ్యకి. ఎప్పుడు వస్తున్నాడంటే, ఎప్పుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉంటారో అక్కడ అప్పుడు దేవుడు వచ్చి తీరి మనకు చక్కని సన్మార్గాలను బోధించి వెళ్తూ ఉన్నాడు. ఆ సన్మార్గాల్లో బోధించి వెళ్తున్నటువంటి యేసయ్య మాటలు వింటే మనమందరము కూడా పచ్చిక గల చోట్లకు మనలను దేవుడు నడిపిస్తాడు, పరుండు పరుండ చేస్తాడు, జీవజలముల యొద్దకు నడిపిస్తాడు. చూడండి, దేవుని మాటలు వింటున్నటువంటి, యేసు ప్రభు మాటలు వింటున్నటువంటి మరి సమరయ స్త్రీ యాకోబు బావి దగ్గర ఏ విధంగా పశ్చాత్తాపడిందండి? యాకోబు బావి దగ్గర యేసు ప్రభు ఎవరికి ఉపదేశించారండి? సమరయ స్త్రీకే కదా. ఆమె వచ్చిన నీళ్లు వేరు, దేవుడిచ్చే నీళ్లు వేరు. ఆమె వచ్చి తీసుకోబోతున్నటువంటి నీళ్లు శరీర దాహార్తిని మాత్రమే తీరుస్తాయి. కానీ ఆయన అంటున్నాడు, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పటికీ దప్పికొనడు. ఎక్కడికి నడిపిస్తున్నాడు సమరయ స్త్రీని? జీవజలముల యొద్దకు నడిపిస్తున్నాడు. అంతకు పూర్వం ఆమె పాపాత్మురాలు అయినటువంటి స్త్రీ, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవించినటువంటి స్త్రీ, దేవుని వాక్యంతో ఆమెకి పని లేనటువంటి స్త్రీ, స్వకీయ జీవితానికి స్వలాభాలకు.